సో యూజువల్గా ఈ సయాటికా లేదా లంబార్ రాడిక్యులోపతి లక్షణాలు ఎలా ఉంటాయంటే, మనకి నడుము నుంచి కాళ్ళలోకి తీవ్రమైన నొప్పి రావడము, అలాగే కాలు మొద్దుబారినట్టు లేదా తిమ్మిరి వచ్చినట్టు ఉండటము, మనం కదిలినప్పుడు ఈ నొప్పి ఎక్కువగా అవుతూ ఉంటుంది. అలాగే కొంతమందిలో సమస్య తీవ్రంగా ఉంటే కాళ్ళు వీక్నెస్ అనేది కూడా వస్తూ ఉంటుంది. సో దీన్ని ఎలా డయాగ్నోస్ చేయాలి? సో యూజువల్గా నడుము నుంచి కాళ్ళలోకి వచ్చే అన్ని నొప్పులు సయాటికా కాదు. సో అందుకే మీరు ఒక స్పెషలిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయితే వాళ్ళు క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ చేసి మీ నొప్పికి గల కారణాలు ఏంటో చెప్తారు. సో యూజువల్గా సయాటికాకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే, మైల్డ్ కేసెస్లో మనము మెడికేషన్స్ లేదా ఎక్సర్సైజెస్ అండ్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్తోని మనము ఈ పెయిన్ని మేనేజ్ చేయొచ్చు. మీకు నొప్పి తీవ్రంగా ఉంటే కనుక మనం టార్గెటెడ్ ఇంజెక్షన్స్ అంటాము, like epidural injections, nerve blocks లేదా రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనే ట్రీట్మెంట్ ద్వారా ఈ నొప్పిని మేనేజ్ చేయొచ్చు. And ninety to ninety five percent of the times మనము ఈ సయాటికాని ఎటువంటి సర్జరీ లేకుండా మేనేజ్ చేయొచ్చు. ఒక five to ten percent patients లో సర్జరీ అనేది అవసరం పడవచ్చు. సో నార్మల్ గా సర్జరీ అనేది ఎవరికి అడ్వైస్ చేస్తామంటే, డిస్క్ హెర్నియేషన్ అనేది తీవ్రంగా ఉండి పైన చెప్పిన విధంగా ఇంజెక్షన్స్ అండ్ మెడికేషన్స్ తోని నొప్పి కంట్రోల్ అవ్వట్లేదు అంటే కనుక వారికి సర్జరీ అనేది అడ్వైస్ చేస్తాము. అలాగే మీకు కాల్లో వీక్నెస్ ఉన్నా లేదా తిమ్మిరి రావడము, మొద్దు బారడం అనేది ఎక్కువగా ఉన్నా కూడా సర్జరీ అనేది వాళ్ళకి అడ్వైస్ చేస్తాము. అలాగే కాకుండా lumbar canal stenosis and spondylolisthesis అంటాము మనము, వెన్నులో ఉండే ఎముకలు స్లైడ్ అవ్వడం అది తీవ్రంగా ఉన్నా కూడా వాళ్ళకి సర్జరీ అనేది అడ్వైస్ చేస్తాం.